నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని కువైటీ పౌరులు మరియు ప్రవాసుల మీద వేల మంది మీద మనం చూసుకుంటే ట్రావెల్ బ్యాన్, ప్రయాణ నిషేధం విధించినట్లు న్యాయ మంత్రిత్వ శాఖ తెలిపింది. వివరాలేకి వెళితే కువైట్లో ముఖ్యంగా ఆర్థిక వివాదాలకు సంబంధించి న్యాయ మంత్రిత్వ శాఖ తాజా గణాంకాలను విడుదల చేసింది. 2025 జనవరి 1వ తేదీ నుంచి జూలై 31, 2025 మధ్య కేవలం 7 నెలల కాలంలో మొత్తం 4000 మంది కువైటీ పౌరులు మరియు ప్రవాసుల పైన ప్రయాణ నిషేధాలు, ట్రావెల్ బ్యాన్ విధించినట్లు న్యాయ మంత్రిత్వ శాఖ తన యొక్క తాజా గణాంకాలలో వెల్లడించింది. అలాగే అదే కాలంలో 21,539 ట్రావెల్ బ్యాన్లు ఎత్తివేయబడ్డాయని చెప్పేసి, ముఖ్యంగా ఈ యొక్క ప్రయాణ నిషేధాలు మనం చూసుకుంటే కానీ అప్పుల కారణంగా, అలాగే చాలా వరకు ఈఎంఐలు తీసుకున్నా కానీ, పర్సనల్ లోన్లు తీసుకున్నా సరే కానీ వాళ్ళైతే చాలా వరకు సమన్లు జారీ చేయడంతో అయితే న్యాయ మంత్రిత్వ శాఖ వాళ్ళపైన ట్రావెల్ బ్యాన్ విధిస్తూ ఉందని చెప్పేసి, ప్రయాణ నిషేధాల కోసం మొత్తం 42,662 అభ్యర్థనలు అందాయని చెప్పేసి, అదేవిధంగా ఫ్యామిలీ కోర్టు సైతం 2,398 ట్రావెల్ బ్యాన్లు విధించాయని చెప్పేసి, అందులో 1,262 ట్రావెల్ బ్యాన్లు ఎత్తివేయడం జరిగింది. ముఖ్యంగా కువైటీ పౌరులు మనం చూసుకుంటే కానీ విడాకులకు సంబంధించి కానీ, ఫ్యామిలీకి సంబంధించి కానీ ఏదైనా సమస్యలు కోర్టులో ఉంటే కానీ ఆ యొక్క కోర్టు మనం చూసుకుంటే ఆ యొక్క కువైటీ పౌరులు కువైట్ దేశం వదిలి వెళ్లకుండా ట్రావెల్ బ్యాన్ విధించడం జరిగింది. అలాగే కువైట్లోని ప్రవాసుల విషయానికి వస్తే కానీ ట్రాఫిక్ జరిమానాలు కానీ, ఏదైనా మీరు ఈఎంఐలో మొబైల్ కానీ లేకపోతే ఏదైనా వస్తువులు కొనుగోలు చేసి ఈఎంఐలు కట్టకపోయినా సరే కానీ, బ్యాంకుకు సంబంధించి లోన్లు తీసుకొని లోన్లు కట్టకపోయినా సరే కానీ, ఇలా ఆర్థికంగా సంబంధించి మనం చూసుకుంటే ప్రవాసులపైన ముఖ్యంగా ట్రావెల్ బ్యాన్లు అయితే విధిస్తూ ఉన్నారు. కాబట్టి సకాలంలో జరిమానాలు కానీ, ఈఎంఐలు కానీ, లోన్లు కానీ కట్టాలని చెప్పేసి కువైట్లో ఉన్న ప్రవాసులను అధికారులు కోరుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.